రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను నారా లోకేష్ భ్రష్టు పట్టిస్తున్నారని బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన కుటుంబాలను, క్షతగాత్రులను పరామర్శించారు. అనంతరం మృతులకు నివాళులు అర్పించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి ధైర్యం చెప్పారు. మృతుల కుటుంబాలకు, క్షతగాత్రులకు బీసీవై పార్టీ తరపున తక్షణ సాయం అందజేశారు. ప్రభుత్వ తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మధ్యకాలంలో హిందూ పండుగలు అంటే ఏదో ఒక చోట ఏదో విధంగా ఇలాంటి ఘటనలు జరగడం దురదృష్టకరమన్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో, ఆ తర్వాత సింహాచలంలో, ఇప్పుడు కాశీబుగ్గలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు బాధ్యత వహించాల్సిన ప్రభుత్వం సంఘటన జరిగిన ప్రతిసారి కుంటి సాకులు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తుందన్నారు. అలాగే ఇలాంటి ఘటనలు జరగకుండా తీసుకుంటున్న చర్యలు శూన్యమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘటన జరిగినప్పుడు హడావుడి చేసి తర్వాత అశ్రద్ధ చేయడం అలవాటుగా మారిపోయిందన్నారు. కాశీబుగ్గ తొక్కిసలాట ఘటనపై ప్రభుత్వం నిస్సిగ్గుగా ప్రకటనలు చేస్తుందన్నారు. అది ప్రైవేటు ఆలయం అంటూ తప్పించుకునేందుకు ప్రయత్నిస్తుందన్నారు. నిజంగా ప్రైవేటు ఘటనలతో తమకు సంబంధం లేదని చెబుతున్న ప్రభుత్వం అదే ప్రైవేటు సంస్థలు, ప్రైవేటు ఫ్యాక్టరీల్లో ఘటనలు జరిగితే తప్పించుకునే ప్రయత్నం చేస్తుందా అంటూ ప్రశ్నించారు. పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని తెలిసి కూడా ప్రభుత్వం పట్టించుకోలేదని రామచంద్ర యాదవ్ మండిపడ్డారు.
క్రితము ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో తొక్కిసలాట జరగడం వల్ల తొమ్మిది మంది భక్తులు చనిపోయి అనేక మంది తీవ్రంగా గాయపడి క్షతగాత్రులుగా అవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికి బాధ్యత వహించాల్సిన ప్రభుత్వము, అధికారులు సంఘటన జరిగిన ప్రతిసారి ఏదో ఒక రకంగా కుంటి సాకులు చెప్తూ దాని నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా, పునరావృతం కాకుండా ప్రభుత్వము, అధికారులు తీసుకోవాల్సిన చర్యలు శూన్యమని చెప్పాలి. నూటికి నూరు శాతం ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఈ రోజు లా అండ్ ఆర్డర్, అదే విధంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థల్ని తన గుప్పెట్లో పెట్టుకున్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి బాధ్యత తీసుకోవాలి. దీని వెనక షాడో ముఖ్యమంత్రి లాగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్న నారా లోకేష్ బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేరుకి హోంశాఖ అనితమ్మ గారి దగ్గర ఉన్నప్పటికీ కూడా ఆవిడకి ఎటువంటి అధికారాలు లేవనేది బహిరంగ రహస్యం. ఈ రోజు ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి హోంశాఖ మంత్రికి కానీ అధికారులకు కానీ ఎటువంటి స్వేచ్ఛ లేకుండా కానిస్టేబుల్ దగ్గర నుండి డీజీపీ వరకు వ్యవస్థను మొత్తాన్ని ఒక షాడో ముఖ్యమంత్రి లాగా, షాడో హోంమంత్రి లాగా నారా లోకేష్ అనే వ్యక్తి వ్యవస్థను భ్రష్టు పట్టించి ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి సంఘటనకి శాంతి భద్రతల సమస్య కావచ్చు, లా అండ్ ఆర్డర్ సమస్య కావచ్చు, నూటికి నూరు శాతం బాధ్యుడు నారా లోకేష్ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న ఎంతో మంది అధికారులు నాకు నేరుగా చెప్తున్నారు, మమ్మల్ని స్వేచ్ఛగా పని చేసుకునే పరిస్థితి లేదు, మేము విధులు నిర్వహించే పని పరిస్థితి లేదు. ప్రభుత్వము ముఖ్యంగా నారా లోకేష్ ఒక షాడో హోంమంత్రి లాగా, షాడో ముఖ్యమంత్రి లాగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ను నాశనం చేస్తున్నారని చెప్పి పోలీస్ అధికారులు చెప్పే పరిస్థితి ఉందంటే ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం చూడొచ్చు. ఇప్పటికైనా ప్రభుత్వం మేలుకొని ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోనట్టయితే రాబోయే రోజుల్లో దీనికి తీవ్రమైన